ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. ఏపీ జీరో న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నా పేరు వచ్చేసి ఆకుల రాముడు. మా ఊరు వన్నేదొడ్డి గ్రామము, గుత్తి మండలము, అనంతపురం డిస్టిక్. మా చేనులో ఈరోజు నిన్న తెల్లవారుజామున బోరు విర విరగొట్టి ఎత్తుకుని వెళ్ళారు. చేనులో two zero five one survey number. ఆ సర్వే నెంబర్లో మేము వేరుశనగ వేసుకున్నాము.
పంట ప్రస్తుతం ఉందా, పీకేశారా?
ఉంది సార్, ఉంది.
ప్రస్తుతం పంట ఉంది.
ఆ పంట పొలంలో బోరు వేసిన వలన
బోరు వేయడానికి ఎంత ఖర్చు అయింది మీకు?
మా ఖర్చు వచ్చేసి డెబ్బై వేలు అయింది సార్. ఇప్పుడు కరే వర్షాలు లేక నీళ్లు లేవని ఏదో ఒక స్ప్రింగరు రెండు చిలకలు ఎగరడం వల్ల మేము ఏదో బతకలే తడి పెట్టుకుంటున్నాము.
తడి పెట్టు తడి పెట్టుకుంటున్నారు.
తడి పెట్టుకున్న పెట్టుకుంటుంటే ఈరోజు నిన్న రోజు తెల్లవారుజామున వచ్చేసి ఎవరో దుండగులు బోర్ని అంత మోటార్ని ధ్వంసం చేసి ఎత్తుకుని వెళ్ళారు.
ధ్వంసం చేశారా?
మొత్తం అంతా ఇరగొట్టి ఎత్తుకెళ్ళారు సార్.
ఇప్పుడు ఏం చేయాలనుకున్నారు మీరు?
ఏం చేయాలి సార్? పోలీసు కేసు పెడదామని వచ్చాము. అధికారులను న్యాయం చేయాలని కోరుతున్నాము.
సార్, బండి లక్ష్మీనారాయణ సార్, మున్నేదొడ్డి గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా.
ఓకే.
మే రే
మీకు ఏమి ఇబ్బంది కలిగింది?
రేత్రి సార్ దొంగలు చేనులో బోర్ అంతా పగలగొట్టేసి దొంగలు ఎత్తుకు వెళ్ళిపోయినారు సార్. ఇది పోలీసు అధికారులు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. ఒక బోరు వేయడానికి లక్ష రూపాయలు ఖర్చు వస్తుంది సార్. దాన్ని పంట వేసుకో అనుకున్న వల్ల దొంగలు అంతా విరగొట్టి మాకు నష్టపరిహారం చేసినారు సార్. ఒక బోరుకు వచ్చి పదివేలు అట్లా నష్టపరిహారం చేసినారు. మాకు పోలీస్ అధికారులు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్.
ఇప్పుడు జరిగింది తొలితంగా మీ ఇద్దరికి ఇప్పుడు చోరీలు జరిగినాయి అంటున్నారు కదా, మరి గతంలో ఏమైనా జరిగినాయా?
ఈరోజు
గతంలో జరిగినవి చిన్న చిన్న వైర్లు అలాంటివి, స్వింగర్లు అలాంటివి ఎత్తుకుని వెళ్ళారు. కానీ మనం పోలీస్ కంప్లైంట్ అయితే ఇవ్వలేదు. ఎందుకులే అనే ఉద్దేశంతోనే ఉండిపోయాం రైతులను కాబట్టి అందుకు ఇవ్వడం లేక ఊరుకున్నాం.
ప్రస్తుతం ఎక్కువ ఆస్తి నష్టం
ఈశా.
ఎక్కువైంది ఈరోజు, ఆస్తి నష్టం జరిగింది కాబట్టి వస్తున్నాం.
జరిగింది కాబట్టి ఫిర్యాదు ఇచ్చేందుకు వస్తున్నారు.